నెల్లూరు జిల్లా పొదలకూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరి మల్లికార్జున నాయుడు, కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, అక్కెం సుధాకర్ రెడ్డి పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తలచీరు మస్తాన్ బాబు, మల్లికార్జున నాయుడు మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ కారణ జన్ముడు, యుగపురుషుడని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న సంకల్పంతో కిలో బియ్యం రెండు రూపాయల పథకం తీసుకువచ్చిన మహనీయుడని కొనియాడారు. ప్రస్తుతం రాష్ట్రంలో నడుస్తున్న అరాచక పాలన అంతానికి రోజులు దగ్గర పడ్డాయన్నారు. దీనికోసం అందరూ నడుం బిగించి చంద్రబాబు గెలుపు కోసం పనిచేయాలన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపి సర్వేపల్లి అభివృద్ధికి దోహదపడాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు పాల్గొన్నారు.
దైవం అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున పార్టీ కార్యాలయంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రీతమ నాయకులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రానికి, ఈ దేశంలో అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అనేక మంది విద్యావంతుల్ని, బడుగు బలహీన వర్గాల్ని చట్టసభల్లో స్థానం కల్పించినటువంటి గొప్ప ఘనత అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. రాజకీయాలలో ఎనభై మూడు తర్వాత ఒక ఉరవడి రామారావు గారి తర్వాత ఆయన హయాంలోనే ప్రారంభమై అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ఈ దేశంలో ఆంధ్ర రాష్ట్రం నుంచి అన్న నందమూరి తారక రామారావు గారి మేధస్సు నుంచి పుట్టిపడ్డటువంటి కార్యక్రమాలు ఈరోజు దేశంలో అమలు జరుగుతూ ఉన్నాయి. రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అన్న స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని ఇరవై నాలుగులో స్వర్ణాంధ్ర సృష్టికర్త ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్ర అభివృద్ధికి అభివృద్ధి జరగాలని ఆయన ఆశీస్సులు అందించాలని, రామారావు గారి ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గంలో ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇరవై నాలుగులో తిరిగి శాసనసభ్యుడిగా, మంత్రిగా రావాలని, రానున్నటువంటి జయంతి అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి వర్ధంతుల నాటికి ఈ రాష్ట్రంలో రామరాజ్యం స్థాపించబడాలని మేమందరం కూడా అందుకు అంకుట దీక్షతో మొత్తం ఏకపక్షంగా పనిచేసి రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో మంత్రిగా చంద్రమోహన్ రెడ్డి గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని నిలబెట్టే విధంగా, వాళ్ళు వాళ్ళు విజయం సాధించే విధంగా అందరం కృషి ప కలిసి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, నందమూరి తారక రామారావు ఈ తెలుగు రాష్ట్రాలలో ఈ రా ఈ రాష్ట్ర ఈ ఈ ఈ భూ మొత్తం భూ ప్రపంచం ఉన్న రోజులు ఆయన కీర్తి, ఆయన యొక్క యశస్సు ఎవరూ మర్చిపోరని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road.